మనీ అమ్మ మామూలుడు కాదు గురును. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. పొద్దున్నే లేసాము, 6:30 అయింది. ఇక మొత్తం వాటరింగ్ చేశాను అనమాట, మొత్తం తడిపేసాము. ఇక మా ఆవిడ టీ పెట్టుకొని వచ్చింది, టీ కూడా తాగేసాను. ఇంకో విషయం ఏంటి అంటే ఈరోజు గుమ్మాలు కొనడానికి వెళ్తున్నాం అనమాట. ఇది ఎన్నో రోజు రా బాబు, ఏడో రోజు ఎనిమిదో రోజు, ఎనిమిదో రోజు అనుకుంటా. సో నేనైతే బెడ్ అయితే వేసారనమాట. ఇదిగో చూశారు కదా, ఈరోజు గుమ్మాలు కొనడానికి వెళ్తున్నాము. సో బయలుదేరుతున్నా, బాయ్. ఏం రావట్లేదండి, నేనే వెళ్తున్నాను.
సోమవారం గుమ్మాల ఫంక్షన్, ఎవరైనా వస్తే రండి ఫ్రెండ్స్.
ఎందుకే గృహప్రవేశానికంటే పిలవచ్చు, చిన్న చిన్న కూడా వాళ్ళు ఎందుకులే అని చెప్పేసి రారు. ఇదే చెప్పడం మనం కంటిన్యూ అయింది అనుకో, ఎప్పుడు చెప్తానే ఉంటున్నారుగా అనుకుంటారు వాళ్ళు. అది ఏమంటారు, అవునా కదా? సరే అయితే వెళ్దాం, ఇంకా గుమ్మాలు కొనుక్కొని వద్దాం. ఎందుకంటే గుమ్మాలు కొనడానికి వచ్చా. ఇప్పుడు మీరు చూశారు కదా, స్టార్టింగ్ చిన్న మొక్క తీసారు కదా, అక్కడికి వెళ్ళాం కానీ అది హోల్సేల్ అంట, మనకు కావాల్సిన మోడల్ వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఇంటి విషయంలో ఎక్కడ రాజీ పడకూడదన్న ఒకటి పెట్టుకున్నాను. అంటే ఇది లేదు కదా అని చెప్పేసి అది తీయేసుకుందాం, పర్వాలేదు అంత దూరం ఏం వెళ్తాం, ఇలాంటివి పెట్టుకోకుండా ఒకటికి నాలుగు సార్లు తిరిగైనా సరే మనకు కావాల్సిందే కొనుక్కోవాలని చెప్పి నేను గట్టిగా ఫిక్స్ అయి ఉన్నాను మైండ్లో. ఎందుకంటే ఒకసారి కట్టుకుని వెళ్ళే కదా, అందుకే అక్కడ నచ్చకపోతే అక్కడి నుంచి వచ్చేసాను అనమాట.
అయిపోయినాయి. ఏరే మేస్త్రి గారు లేరా ఆయన?
అయిపోయినట్టున్నాయి.
ఇది అయ్యే లోపల బిల్డింగ్ ఉంది కదా, అయ్యే అది
ఈ పక్క మార్చాములే. అది మా ఒక పక్క బిల్డింగ్.
మనవాడు మరి రేటు మార్చాడుగా.
ఇప్పుడు చూశారు కదా ఈ ప్లేస్. ఈ ప్లేస్లో మేము ఆల్రెడీ ఇంతకుముందు ఒక చిన్న పొయ్యి కొందాం, పై కోసం, పైన ఇంటి కోసం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ గుమ్మాలు చూసాం, సూపర్గా ఉన్నాయి. ఊరికి అడిగాము, అప్పటికి ఇంటి ప్లాన్ మైండ్లో అనేది ఏమీ లేదు. బాగా నచ్చాయి, లావుగా బలంగా బాగున్నాయి. సో అది నచ్చి అక్కడ ఉన్నాయి చూసాం కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి చాలా రోజులు అయింది కదా, అమ్మేశారంటే స్టాక్ అనేది ఏమీ లేదు. 1 2 మొత్తం ఒక 6 7 ఉన్నాయి. అవి మనకు కావాల్సిన సైజు కావన్నమాట. సరేలే చేసి పెట్టు బాబాయి, ఒకవేళ కుదిరితే తీసుకొని వెళ్తాం అని చెప్పేసి ఒక మాట చెప్పేసి వచ్చాను అనమాట. అక్కడ కూడా తీసుకోలేదు. ఫైనల్గా వేరే చోట తీసుకున్నాం అనమాట. ఆ మొక్క ఇందులో యాడ్ అయ్యి కాదు, అది నెక్స్ట్ రోజు అనమాట. సో చూపిస్తాను చూడండి. పని అయితే స్టార్ట్ చేశారండి. ఈరోజు ఎక్కడే కలుపుతున్నారు, చెత్తలో కలపకుండా. కొద్దిగా ప్లేస్ కలిసి వచ్చింది ఈరోజు. అదిగోండి మేస్త్రి గారు అక్కడ ఉన్నారు, పెద్ద మేస్త్రి గారు. ఇంకా కుర్రోళ్ళంతా అటు ఉన్నారు. ఈరోజు అయితే పిల్లర్లు లేపుతున్నారు. అన్న పిల్లర్లు లేపడం ఇయ్యే, ఈరోజు పిల్లర్లు లేపుతున్నారు అనమాట. గుమ్మాలు అయితే తీసుకురాలేదు, గుమ్మాలు నచ్చలేదు అక్కడ. <laughs> అయితే గుమ్మాలు అక్కడ బాగాలేదు, వేరే చోట కొంచెం బాగుంటాయి అని చెప్పేసి వేరే చోటుకి వెళ్ళాము. అది ఇంకో పంపులు వస్తున్నాయి, ఇప్పుడే మోటార్ వేసాను.
బావా.
అరకట్టేసేయండి మొత్తం మూడు తీసి.
దాని మీద పక్కన కట్టేసి అది తలకానికి కట్టి ఇచ్చేసి కోసి చిమ్మేసాయి మొత్తం. పొలాల్లో ఏరియా చింతాం తెలుసా? అట్లాగే.
ఇదిగోండి రెస్ట్లో ఉన్నారు, ఇప్పుడే భోజనం చేశారు, బొచ్చున్నారు కొంతసేపు అలా. మనోడు మటుకు పడుకోడు, పని రాక్షసుడు. ఒక పిల్లర్ పోసేసి పిల్లర్ మీద పిల్లర్ కూడా పోసేస్తున్నారు. అదిగోండి,
ఏదైనా ఒక పనే చేస్తారు, అన్ని పనులు చేయరు. వచ్చే తక్కువలో కూలికి కాదని మేస్త్రి తెచ్చుకోండి.
ఇదిగోండి ఆల్రెడీ రికార్డ్ అయిందిలే, చెప్పాల్సిన అవసరం ఆయనే అంటాడు. ఇప్పుడేనండి వేసింది, తీసేస్తున్నావు కదా, ఇప్పుడేనండి వేసింది, అప్పుడే అదిగో తీసేశారు కూడా. మరి ఓవర్ స్పీడ్ ఇల్లు. రోబోలో ఏమైనా చుట్టాలున్నారయ్యా నీకు?
ఉన్నా నీకు ఉన్నారంట.
ఉన్నారా? లేమ్మా, గతం మర్చిపోయావు అనుకో, మీ ఆయన ఎవరైనా అడుగుతావు.
సుత్తి
కింద అది ఉందిగా నట్టు అక్కడ. మనీ అమ్మ మామూలుడు కాదు గురును,
పట్టుకో బావా.
నువ్వు రాడ్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా పట్టుకోవాలి గురు.
అలవాట్లేదుగా.
పట్టుకున్నా కానీ అది
తూకమేంటి?
మీరా ఎలా, మీరా ఇలాగా పొద్దున పడుతుంటేనే తలకాయ అడ్డు పెట్టాడు దానికి, ఇప్పుడు పడుతుంటేనే చేత్తో పట్టుకున్నాడు. ముందుకోరు, నీలో విషయం చాలా ఉంది, పైకే కనపడతలేదులే కానీ. మనోడు నవీను ఓయ్ ఓయ్ అని వెనక్కి పరిగెత్తాడు కానీ ముందుకొచ్చి పట్టుకోవడానికి ప్రయత్నించలా. ఇంత అయిపోయిందండి, 4 అయింది టైం. ఇదిగోండి ఒక బాక్స్ ఇదే అయిపోయింది, అదే అయిపోయింది, అదే అయిపోయింది, అదే అయిపోయింది, ఇది ఇది అది అయిపోయింది, ఇది కింద అయింది. ఈ కొత్తవి కదా ఇవి, ఈ మూడు కొత్తవి, ఆ చివరి మూడు కొత్తవి. ఇప్పుడు ఈ పైన అవ్వాలి, అవి మొత్తం ఇప్పుడు కంప్లీట్ చేస్తారు మొత్తం. మీరా మొత్తం పోసేసి వెళ్తారా? మొత్తం.
ఆ రెండు వదిలేసి ఆ రెండు కింద వేస్తాం. మెట్లు అయ్యి మిగతా మొత్తం వేసేస్తాం. ఒక గంట లేట్ అయినా.
ఇదిగో ఇప్పుడే పనులు వెళ్ళిపోయారండి. ఇదిగోండి ఇక్కడ వరకు అయితే పూర్తయింది. ఇదిగోండి మొత్తం ఆల్మోస్ట్ అన్ని పిల్లర్లు వేసేసినట్టే. ఆ చివర ఏదైతే ఉందో ఆ మెట్లు ల్యాండ్కి సంబంధించిన 2 పిల్లర్లే ఇంకొక పోర్షన్ పైన, అంటే ఇంకో పార్ట్లు 2 పార్ట్లుగా ఇంకోటి ఇంకోటి వేయాలన్నమాట రెండింటికి. సో మిగతా అన్నీ వేసారన్నమాట, అన్నీ కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు కేవలం వీళ్ళు చేసిన పని ఓన్లీ పిల్లర్లు వేయటం వరకేనండి. పొద్దున్నుంచి ఇదే సరిపోయింది. మొత్తం చాలా స్పీడ్గా వేశారు. వేయటం ఓడ తీయటం, ఇదిగోండి వేసి ఓడ తీయటాలు కూడా అయిపోయినాయి అనమాట. అది ఇదనమాట ఈరోజు జరిగిన పని మొత్తం. ఓకేనా? ఇంతకుముందు వీడియోస్ ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్లో ఉంటుంది. 1 day 1 day 2 day 3 అని చెప్పేసి వరుసగా ఉంటాయి అనమాట. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఈరోజుకి ఇది అనమాట. బాయ్.
బాయ్.